A four C all for Christ. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, నా అతిక్రమములు బహుఘోరమైనవి, మీకు విరోధంగా ఎన్నో పాపములు చేశాను, పశ్చాత్తాపపడుతున్నాను దేవా. ఇప్పుడు ఒప్పుకుంటున్నాను, విడిచిపెడుతున్నాను, నన్ను క్షమించండి ప్రభువా. ఎన్నటికీ మీ ఆజ్ఞలను అతిక్రమించకుండా, ఎప్పటికీ మిమ్మల్ని విడిచి వేరైపోకుండా మాకు తోడుగా ఉండి సహాయం చేయండి తండ్రి. మీ శక్తిగల వాక్యమును హృదయంలో భద్రం చేసుకుని పాపకరమైన వాటి జోలికి, పాపానికి ప్రేరేపించే స్నేహాల జోలికి వెళ్లకుండా నిత్యము మీ సహవాసంలో జీవిస్తూ నిత్య జీవాన్ని పొందే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా నిత్యుడుగు తండ్రి అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.